శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షక మిత్రులు, నా సంస్కృతవాణి ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, మనం ప్రారంభించుకున్నటువంటి సౌందర్య లహరిలోని చిట్ట చివరిదైనటువంటి నూరవ శ్లోకాన్ని చెప్పుకొని ఈ రోజుతో ఈ సౌందర్య లహరిని ముగిస్తాను. శ్రీ శంకర భగవత్పాదుల వారు సవినయంగా ఈ గ్రంథాన్ని ముగిస్తూ, ఏ తల్లి అనుగ్రహం వల్ల తనకు వాక్సిద్ధి కలిగిందో, తనకు కవిత్వం చెప్పగలిగే సామర్థ్యం కలిగిందో ఆ తల్లికే, ఆ లలితామాతకే తిరిగి ఈ సౌందర్య లహరిని అంకితం చేశారు. ఆ చెప్పడంలో ఆయన వినయ సంపద చూడండి. అమ్మా, నువ్వు నేర్పించిన మాటలతోనే నిన్ను స్తుతిస్తూ వ్రాసిన ఈ సౌందర్యలహరి గ్రంథాన్ని నీకే అర్పిస్తున్నానమ్మా అంటారు. అంతేకాని నేను రాసిన గ్రంథం అని ఎక్కడ అనరు. అమ్మ పరాశక్తి, ఆమెను స్తోత్రం చేసే శక్తి ఎవరికీ లేదని తాను అహంకారాన్ని విడిచి తన సౌందర్యలహరి గ్రంథరచనకు అమ్మ కరుణయే కారణమని చెప్పి ఈ గ్రంథాన్ని ముగించారు. సరే, శ్లోకంలోకి వెళ్దాం పదండి. ప్రదీపజ్వాలాభిః దివసకర నీరాజన విధిః సుధాసూతేః చంద్రోపల జలలవైః అర్ఘ్యరచనా సకీయైః అంబోభిః సలిలనిధి సౌహిత్యకరణం త్వదీయాభిర్వాగ్భిః తవ జనని వాచాం స్తుతిరియం అంటారు. ఈ శ్లోకాన్ని విడదీసి చదువుతాను, ఆగిన చోట విరామ చిహ్నాలు పెట్టుకోండి. ప్రదీపజ్వాలాభిః దివసకర నీరాజన విధి సుధాసూతే చంద్రోపలజలలవైః అర్ఘ్యరచనా స్వకీయైః అంబోభిః సలిలనిధి సౌహిత్యకరణం త్వదీయాభిః వాగ్భిః తవ జనని వాచాం స్తుతిః ఇయం. ఇప్పుడు ఈ పదాలకు అర్థాన్ని ఒక్కొక్క దానికి చెప్పి తరువాత మొత్తం శ్లోకాన్ని వివరణ చేస్తాను. వాచాం జనని, వాక్కులకు తల్లి అమ్మ ఓ పార్వతీదేవి, యథా ఏ విధంగానైతే స్వకీయై తనకు సంబంధించినవే అయినప్పటికీ ప్రదీపజ్వాలాభిః అంటే చేతి దివిటీల యొక్క జ్వాలల చేత దివసకర సూర్యునికి నీరాజన విధి కర్పూరహారతినిచ్చుట ఎటువంటిదో యథా ఏ ప్రకారంగా స్వకీయై తనకు సంబంధించినవే అయినప్పటికీ చంద్రోపల చంద్రకాంత శిలల నుండి స్రవించేటువంటి జలలవై జలబిందువుల చేత సుధాసూతేహి చంద్రుడికి అర్ఘ్యరచన అర్ఘ్యమును సమర్పించుట ఎటువంటిదో యథా ఏ ప్రకారంగా స్వకీయై తనకు సంబంధించినవే అయినటువంటి అంబోభిః ఉదకముల చేత శరళనిధి అంటే సముద్రునికి సౌహిత్యకరణం సంతృప్తి కోసం తర్పణం చేయడం ఎటువంటిదో తథా ఆ విధంగానే త్వదీయాభి నీ వల్లనే ఉత్పన్నములైనటువంటి వాగ్భి వాక్కుల చేత తవ నీకు ఇయం ఈ స్తుతి స్తోత్రమును సమర్పించుట కూడా అటువంటిది అగుచున్నది. ప్రదీపజ్వాలాభి ప్రదీపజ్వాలాభి దివసకర నీరాజన విధి సుధాసూతే చంద్రోపల జలలవై అర్ఘ్యరచనా స్వకీయై అంబోభి సరళనిధి సౌహిత్యకరణం త్వదీయాభిర్వాగ్భిః తవ జనని వాచాం స్తుతిరియం అంటారు. సకల వాక్ప్రపంచానికి తల్లివైనటువంటి ఓ మాత, సూర్యుడి వల్లనే జ్వలించేటువంటి చేతి దివిటీల జ్వాలలతో సూర్యుడికే కర్పూర హారతినిచ్చినట్లుగా, చంద్రుని వల్లనే స్రవించేటువంటి చంద్రకాంత శిలల నుండి జాలువారేటువంటి జలములతో చంద్రునికే అర్ఘ్యమునిచ్చినట్లుగా, సముద్రుని యొక్క జలములతో సముద్రుడికే తర్పణములిచ్చినట్లుగా, అమ్మా నువ్వు నాకిచ్చినటువంటి వాక్కులతో నీ స్తోత్రం చేశానమ్మా, నాదంటూ ఇందులో ఏమీ లేదు. ఈ సౌందర్యలహరి గ్రంథ రచనకు మూల కారణం నువ్వు, నేను కేవలం పనిముట్టును మాత్రమే. నీదే అయిన ఈ కృతిని నీకే అర్పిస్తున్నానమ్మా అంటారు శంకరులు. ఎంత వినయమో చూడండి. ప్రదీపజ్వాలాభి దివసకర నీరాజన విధి, చేతి దివిటీల జ్వాలలతో సూర్యుడికి హారతినిస్తున్నారు. ప్రపంచంలో అన్ని వెలుగులు సూర్యుని నుండే వస్తున్నాయి. చేతి దివిటీలలోని వెలుగులు కూడా సూర్యుడిచ్చినవే. మరి సూర్యుడిచ్చినటువంటి వెలుగులతో సూర్యుడికే నీరాజనం ఇవ్వడం ఎలా ఎలాంటిదో, అమ్మ ఇచ్చినటువంటి వాక్ సంపదతోటే అమ్మను స్తోత్రం చేయడం కూడా అటువంటిదే అంటున్నారు. దివసకరుడు అంటే పగటిని కలిగించేవాడు సూర్యుడు. దివసకర నీరాజన విధి అంటే సూర్యుడికి హారతినివ్వడం. ఈ హారతిని దేనితో ఇస్తున్నారు? ప్రదీపజ్వాలాభి, ప్రదీపములు అంటే చేతి దివిటీలు. ఆ దివిటీల కాంతులతో సూర్యుడికి హారతినివ్వడం. భగవంతుడికి మనం మన దగ్గరున్న వస్తువులతో హారతినివ్వాలి, కానీ సమస్త వెలుగులకు కారణభూతుడైనటువంటి ఆ సూర్య భగవానుడికి మనం చేతి దివిటీలతో హారతినివ్వడం ఎలాంటిదంటే, ఆయన ఇచ్చినటువంటి వెలుగులలో కొంత వెలుగును ఆయనకి ఇస్తున్నామే కానీ ప్రత్యేకంగా ఆయనకేం వెలుగు నీరాజనాన్ని మనం ఇవ్వలేము. అందుకే అమ్మా, ఈ సౌందర్య లహరిని వ్రాయడానికి కావలసినటువంటి సర్వ పదాలు, సర్వశక్తి, సకల వాక్కులకు నువ్వే మూలమైనటువంటి దానివి. అందుకని నువ్వు ఇచ్చినటువంటి మాటలతోనే వ్రాసినటువంటి ఈ స్తోత్రాన్ని నీకే అంకితం ఇస్తున్నానమ్మా అంటున్నారు. అంటే సౌందర్య లహరిని వ్రాయడంలో అంతా ఆ జగన్మాత కరుణయే కాని తన ప్రత్యేకత అంటూ ఏమీ లేదని ఎంతో వినయంగా చెబుతున్నారు శంకరులు.
సుధాసూతే చంద్రోపల జలలవై అర్ఘ్యరచన. సుధాసూతి అంటే చంద్రుడు. చంద్రుడు ఉదయిస్తే అతని వెన్నెల కాంతుల కాంతులకు చంద్రకాంత శిలలు కరుగుతాయి. అలా కరగగా వచ్చినటువంటి ద్రవంతో ఆ చంద్రుడికే అర్ఘ్యం ఇవ్వడం. అసలు చంద్రుని కాంతి లేకపోతే చంద్రకాంత శిలలు కరగనే కరగవు. అవి కరగడానికి కారణం చంద్రుడు. ఇప్పుడు ఆ కరగగా వచ్చినటువంటి ద్రవాలతో తిరిగి చంద్రుడికే అర్ఘ్యం ఇవ్వడం ఎలాంటిదో, అమ్మ ఇచ్చినటువంటి వాక్కులతో అమ్మను స్తుతించడం కూడా అటువంటిదే అంటున్నారు. స్వకీయై అంబోభి సలిలనిధి సౌహిత్యకరణం. సౌహిత్యం తర్పణం తృప్తి అని అమరకోశం. సౌహిత్యకరణం అంటే తర్పణం ఇవ్వడం, అంటే సంతృప్తి పరచడం. తర్పణం ఎలా ఇస్తామని జలాలతో ఎలా ఇస్తాము? జలాలతో ఇస్తాం. మనం సముద్ర జలాలకు వెళ్ళి స్నానం చేస్తూ ఆ సముద్రంలో నీటిని దోశలతో తీసి సముద్రుడికే తర్పణాలు ఇస్తూ ఉంటాం. అంతేకాని వేరే ఎక్కడి నుంచి నీటిని తేము కదా. అలాగా సముద్రంలో నీటిని కొంచెం దోశలకో తీసుకొని ఆ సముద్రుడికే తర్పణం ఇచ్చినట్లు, అమ్మా నువ్వు నువ్వు వాచాంజననివి, అంటే వాక్కులన్నిటికీ తల్లివి నువ్వే. అమ్మకు లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంది, అకారాది క్షకారాంత మాతృక వర్ణరూపిణి అని. అకారం నుండి క్షకారం వరకు అన్ని వర్ణములకు ఆమెయే కర్త. అసలు ఆ వర్ణములకు రూపమే జగన్మాత. అలాగే పంచాశద్వర్ణాత్మిక, అలాగే మాతృకా వర్ణరూ మాతృకా వర్ణ లిప్తాంగి, పరా పశ్యంతి మధ్యమ వైఖరి రూపంలో భాసిల్లేటువంటి సమస్త వాక్కులు అమ్మ యొక్క అనుగ్రహం వల్లనే వస్తున్నాయి. అలాగే వాగధీశ్వరి అనే నామం కూడా లలితా సహస్రనామాల్లో ఒకటి ఉంది. కాబట్టి అమ్మా త్వదీయాభిః వాగ్భిః తవ జనని వాచాం సుతిరియం, ఈ స్తోత్రం సర్వము నువ్వు ఇచ్చినటువంటి వాక్కులతోనే రాశాను, నీ దయతోనే నేను స్తోత్రం చేయగలిగాను తల్లి అంటూ అత్యంత వినయాన్ని అమ్మ పట్ల తన భక్తిని ప్రకటిస్తూ సౌందర్య లహరిని ముగిస్తున్నారు. అలాగే ఈ సౌందర్య లహరిని ముగిస్తూ చిట్ట చివరి పదం వాచాం స్తుతిరియం అని, ఇయం అనే దానితో ముగిస్తున్నారు చూడండి. ప్రారంభంలో శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం అని శ్లోకాన్ని మొట్టమొదటి ప్రారంభం చేస్తూ శివశబ్దంతో ప్రారంభించారు సౌందర్యలహరిని. శివశబ్దంతో ప్రారంభించి ఇయం అనేటువంటి పదంతో ముగిస్తున్నారు. శివ అంటే శివుడు, ఇయం అంటే ఈమె అని అర్థం. ఈ రెండూ కలిపి చదివితే శివుడు ఈమె అనే అర్థం వస్తుంది. ఇందులో ఈమె అనేది పార్వతీదేవిని సూచిస్తుంది. అంటే శివపార్వతులిద్దరూ అభేదతత్వాన్ని కలిగినటువంటి వారు అని నిరూపిస్తున్నారు ఈ సౌందర్యలహరిలో. శివాశివుల యొక్క ఏకత్వమే సౌందర్యలహరి యొక్క సారాంశం. శివ అంటే పార్వతి, శివ అంటే శివుడు. ఈ ఇద్దరు వేరు కాదు, ఒక్కటే అనే విషయాన్ని నిరూపిస్తున్నారు.
సౌందర్యలహరి శ్లోకాలన్నీ కలిపి శివాశివతత్వం, అంబికా ప్రణవనాదమైనటువంటి ఉమాతత్వం అని మనం గ్రహించాలి. మహత్తరమైనటువంటి ఈ సౌందర్యలహరిలో నేను ఎంపిక చేసుకున్నటువంటి యాభై మూడు శ్లోకాలను ఆ లలితామాత నా చేత పలికించినంత మేరకు నేను మీకు చెప్పగలిగాను. నా సంస్కృతవాణి ఛానల్ను పదిహేడు వందల మంది సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తున్నటువంటి యూట్యూబ్ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సౌందర్యలహరిని ముగిస్తున్నాను. దీని తరువాత భీష్మగీత అనే పేరుతో విలసిల్లుతున్నటువంటి విష్ణు సహస్రనామాలకు అర్థాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. చాలామంది విష్ణు సహస్రనామాలను పారాయణ చేస్తూ ఉంటారు. ఆ పదాలకు అర్థం తెలిసి చదివితే ఆ భావం మనస్సులో కుదురుకోవడం వల్ల భగవన్మూర్తిపై మనస్సు నిలబడుతుంది. అందువల్ల విష్ణు సహస్రనామాల అర్థాన్ని స్పష్టంగా తెలుసుకొని పారాయణ చేయడం మంచిదని చాలామంది కోరిక మేరకు వాటిని వివరించే ప్రయత్నం చేస్తాను. వీలైనంత వరకు మీ దగ్గర ఉన్నటువంటి విష్ణు సహస్రనామాల పుస్తకాన్ని దగ్గర పెట్టుకొని వింటూ ఉంటే ఆ పదాలను ఎక్కడ విడదీయాలో తెలుస్తుంది. మాసానాం మార్గశీర్షోహం అంటారు. ఈ మార్గశిర మాసం విష్ణు ప్రీతికరమైనటువంటి మాసం. అందుకే ఈ మాసంలోనే దీనిని ప్రారంభించాలని సంకల్పించాను. మిత్రులందరూ ఆదరిస్తారని మనవి చేస్తూ ధర్మాన్ని రక్షించండి. ధర్మో రక్షతి రక్షితః. స్వస్తి.